జై శ్రీరామ్. మనం చాలామందిని పేపర్లో, టీవీలో, సెల్లో చూస్తూ ఉంటాం ప్రముఖుల్ని, చాలామంది ప్రముఖులు. అప్పుడప్పుడు వీళ్ళు ఏం చదువుకున్నారు, వీళ్ళు ఏం చదువుకున్నారు, ఎందులో పట్టభద్రులైనో తెలుసుకోవాలని అనిపిస్తుంది. కానీ అంత సడన్గా మనం తెలుసుకోలేం. కాబట్టి నేను కొంతమంది ప్రముఖులు ఏం చదివిండ్రు అనే దాని గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ నాకు బాగా నచ్చిన నేత వాజ్పేయి గారు. వాజ్పేయి గారు సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నాడు ఆయన. ఆయన హిందీ, ఇంగ్లీష్, సాంస్క్రిట్, సంస్కృతంలో డిగ్రీ చేసిండు. రాజనీతి శాస్త్రంలో ఎంఏ చేసిండు. రాజనీతి శాస్త్రంలో ఎంఏ చేసిండు. ఆయనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు రాజనీతి శాస్త్రంలో. తర్వాత సివి రమన్, ఈయన భౌతిక భౌతిక శాస్త్రవేత్త. ఈయన గణిత శాస్త్రంలో పీజీ చేసిండు. ఇంకొక వ్యక్తి అమర్త్య సేన్. అమర్త్య సేన్ బిఏ, మళ్ళీ బిఏ చేసి ఎంఏ పిహెచ్డి అర్థశాస్త్రంలో చేసిండు. ఎకనామిక్స్లో పిహెచ్డి చేసిండు ఈయన. తర్వాత జయప్రకాష్ నారాయణన్, ఈయన ఎంఏ సోషియాలజీ చేసిండు. తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంబీబీఎస్ డాక్టర్ చదివిండు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటారు, మాజీ ముఖ్యమంత్రి గారు. అలాగే Chandrababu Naidu M A economics, M A ఎంఏలో economics చదివిండు. నెక్స్ట్ మనం ఎక్కువ టీవీలో సెల్లో చూసే వ్యక్తి డాక్టర్ నాగభైరవ జయప్రకాష్ నారాయణన్, ఈ లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకుడు. ఎంబీబీఎస్ చదివి ఐఏఎస్ చేసి రెండు జిల్లాల కలెక్టర్ కూడా వ్యవహరించిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నాడు. సమాచార హక్కు చట్టం కోసం ఈయన చాలా కొట్లాడిండు, ఆ చట్టాన్ని కూడా తీసుకొచ్చిండు. నెక్స్ట్ రేవంత్ రెడ్డి బిఏ చేసిండు. శ్రీధర్ బాబు, దుగ్గిల శ్రీధర్ బాబు మంథని కాన్స్టిట్యున్సీ, ప్రస్తుతం మంత్రి, బిఏ ఎల్ఎల్బి చేసిండు. ఈయన ఢిల్లీలో చదువుకున్నాడు. M A political science, Seethakka degree. తర్వాత Etela Rajender B S C Osmania university. Okay. Chiranjeevi, megastar Chiranjeevi గారు బీకామ్ చేసిండు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇంజనీరింగ్ చేసిర్రు, ఈయన డిప్లొమా. నెక్స్ట్ రవి ప్రకాష్, రవి ప్రకాష్ అని ఒక యాక్టర్ ఉంటాడు. ఈయన రవి ప్రకాష్ అంటే జులై సినిమాలో లాస్ట్ ఒక ట్రక్కు నడుపుతాడు చూడు, ఆయన పేరు. ఆయన ఎంబీబీఎస్ చేసిండు, డిగ్రీ ఇన్ రష్యాలో చేసిండు. నెక్స్ట్ రా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ CITIZEN SRINANNA.